Please do subscribe to Prajabheri News Channel.
లేకుంటే తుఫాన్ బండి 12 బండి పడుతుంది.
ఒకటి పెట్టుకోండి,
12 బండిలో ఫోన్ చేయి, వచ్చిన అయితే ఇప్పుడు కాదు, నేను ఏమనేడు వాళ్ళు ఎక్కడ శుక్రవారం శనివారం పోదాం. శనివారం పోదాం. శుక్రవారం రోడ్డు పోయేద్దాము. శనివారం నాడు పోయేద్దాము అంటున్నాను. శనివారం పొద్దుగాల మబ్బుల వెళ్తే.
ఈ నెల 16/6 ఆదివారం నాడు శ్రీ శ్రీ మహాకవి వర్ధంతి సభ జరుగుతుంది. ఈ సభలో మీరందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను. శ్రీ శ్రీ వర్ధంతి 16/6/24 ఆదివారం నాడు న్యూ అంబేద్కర్ భవన్ నిజామాబాద్లో ఈ సభ జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ సభకు వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాను. మహాకవి శ్రీశ్రీ వర్ధంతి 16వ తేదీ ఆదివారం నాడు సాయంత్రం 5 గంటలకు నిర్వహించబడును. ఈ కార్యక్రమానికి ప్రొఫెసర్ కాశీం గారు ఉపన్యాసకులుగా ముఖ్య అతిథిగా వస్తున్నారు. మరియు మేయర్ గారు నీతు కిరణ్ గారు కూడా విశిష్ట అతిథిగా వారు కూడా ఈ సభకు వస్తున్నారు. తర్వాత సయ్యద్ రియాజ్ కవి బిఎన్బి గారు, గణపురం దేవేంద్ర గారు, దాసు గారు, శ్రీనివాస్ ఆర్య, మద్దుకూరి సాయిబాబా గారు, వీరందరూ కూడా ఈ సభకు వారు ఈ కార్యనిర్వహణ కమిటీలో వారందరూ కూడా ఈ సభకు వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా విద్యార్థులు, ప్రజలు, తర్వాత కవులు, కళాకారులు వీరందరూ కూడా ఈ సభకు రావాలని కోరుతూ ఈ కార్యక్రమంలో గాన లహరి, విభావరి, తర్వాత కవి సమ్మేళనము, ఉపన్యాసాలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ, కవులు, కళాకారులు ఇట్టి సభకు హాజరై విజయవంతం చేయాలని కోరుతున్నాను.
మహాకవి శ్రీశ్రీ యాదిలో ఒకరోజు కార్యక్రమాన్ని ఆయన వర్ధంతి 41వ వర్ధంతిని పురస్కరించుకుని శ్రీశ్రీ వర్ధంతి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 16వ తారీఖు ఆదివారం రోజు స్థానిక న్యూ అంబేద్కర్ భవనం నందు సాయంత్రం 5 గంటలకు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ద్విభాషా కవి సమ్మేళనం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కవులు దీంట్లో పాల్గొంటా ఉన్నారు. అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గాయకులు కూడా శ్రీశ్రీ రచించినటువంటి పాటల్ని పాడే విధంగా కూడా శ్రీశ్రీ యొక్క గానలహరి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, కవులు, కళాకారులు, విద్యార్థులు, యువజనులు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి అనేసి పిలుపునివ్వడం జరుగుతుంది.
41వ స్మారక సభ ఈ నెల 16 న్యూ అంబేద్కర్ భవన్లో జరుగుతూ ఉంది. ముఖ్యంగా శ్రీశ్రీని యాది చేసుకోవడం అంటే మనల్ని మనం, మన ప్రజల యొక్క జీవన ప్రమాణాలు, జీవన చరిత్రను యాది చేసుకోవడం. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని శ్రీశ్రీ అనేక రకాలైనటువంటి కావ్యాలను, పాటలను రచించాడు. మనది ఒక బతికేనా కుక్కల వలె నక్కల వలె, మనది ఒక బతికేనా సందులలోని పందుల వలె అని చెప్పి తను ఆ కవిత రూపంగా ఒక సందేశాన్ని ఇచ్చాడు. ఎందుకంటే దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను కానీ, తన నిత్య జీవితంలో జరుగుతున్న పరిస్థితులను అర్థం చేసుకొని ఎలా నిలబడాలి, ఎలా ఆలోచించాలి, ఎలా ముందుకు సాగాలి అని చెప్పి తను ఒక మెసేజ్ ఇచ్చాడు. కాబట్టి అట్లాంటి మెసేజ్తోని మనం మన వంతు కర్తవ్యంగా ఈ సమాజంలో మార్పు కోసం శ్రీశ్రీ కవిత్వాన్ని ఆస్వాదించి అందరినీ కూడా జాగరూకత చేసి మనం ముందుకు పయనిద్దామని చెప్పి ఆలోచనతో ఈ నిజామాబాద్ నగరంలో కవులు, కళాకారులు, మేధావులతోని ఈ యొక్క సభని ఏర్పాటు చేస్తా ఉన్నాం. దీనికి చీఫ్ గెస్ట్గా ప్రొఫెసర్ కాసిం గారు వచ్చేస్తున్నారు కాబట్టి కవులు, కళాకారులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం.
వర్ధంతి సభయందు శ్రీశ్రీ గారి గానాలు కూడా ఉంటాయి. వారికి నివాళులర్పిస్తూ ఈ చిన్న పాట. చుక్కల్లో కలిశాడు శ్రీశ్రీ, సూర్యునుల వెలిశాడు శ్రీశ్రీ, అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీశ్రీ జోహార్లు అందుకో, అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీ శ్రీ జోహార్లు అందుకో, అందుకో అందుకో ఈ శతాబ్ద కాలానికి తాళాన్నే వేశావు. యుగ యుగాలు గడిచిన ఈ జగము విడిచిపోలేవు. నిజ సంస్థాపకుడా, ఎర్రజెండ వెలుగువై ఎల్లకాలముంటావు. మహాకవి శ్రీశ్రీ 41వ వర్ధంతి సందర్భంగా నిజామాబాద్లో జరుగు ఈ వర్ధంతి సభ విజయవంతం చేయాలని కోరుతూ అటువంటి మహాకవికి జోహార్లు అర్పిస్తూ ఈ చిన్ని పాట. చుక్కల్లో కలిశాడు శ్రీశ్రీ, సూర్యునిలో వెలిశాడు శ్రీశ్రీ. అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీ శ్రీ జోహార్లు అందుకో. అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీ శ్రీ జోహార్లు అందుకో. అందుకో అందుకో. కార్మికులకు, కర్షకులకు, విద్యార్థి మేధావికి చారిత్రక స్థితిగతులను వెన్ను తట్టి తెలిపావు. ఈ వ్యవస్థ మారాలని, ఈ దోపిడి కూల్చాలని, కలం బట్టి కాలంపై క్రాంతి రేఖ విసిరావు. అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీ శ్రీ జోహార్లు అందుకో. అందుకో అందుకో అమరుడ జోహార్లు అందుకో, శ్రీ శ్రీ జోహార్లు అందుకో.
శ్రీశ్రీ యాదిని పురస్కరించుకొని మన జిల్లా కేంద్రంలో శ్రీశ్రీ వర్ధంతి సభా నిర్వహణ కమిటీ సారథ్యంలో మనం శ్రీశ్రీని ఒకరోజు స్మరించుకుంటున్న రోజు.
అది జూన్ 16 నాడు ఆదివారం సాయంకాలం నాడు మనమందరము కవితా సంగోష్ఠితో పాటు 1930లో శ్రీశ్రీ మహాకవి శ్రీశ్రీ యాదిలో శ్రీశ్రీ వారసత్వాన్ని కొనసాగిద్దాం అన్న భావనతో తెలుగు కవిత్వానికి కొత్త దారులు వేసిన మహాకవి శ్రీశ్రీకి మనమందరము అక్షరాలతో నిరసన పలుకుదాం. మరి ఆ ఉద్దేశంతోనే మనం ఇందూరులో శ్రీశ్రీ వర్ధంతి సభ నిర్వహణ కమిటీ సారథ్యంలో ఈ నెల 16 నాడు ఆదివారం సాయంకాలము న్యూ అంబేద్కర్ భవన్లో శ్రీశ్రీ అక్షర సందేశంతో కూడినటువంటి మంచి కవి సమ్మేళనం ఉంటుంది. కావున కవితా పిపాసకులు, సాహితీ మిత్రులు, కళాకారులు, కవులు అందరూ పాల్గొనాల్సిందిగా, దాంతోపాటు శ్రీశ్రీని స్మరించుకుంటూ శ్రీశ్రీ ఉద్యమ భావాలను పుణికిపుచ్చుకుంటూ మనమందరము శ్రీశ్రీ 1930లో శ్రీశ్రీ ఆ తెలుగు సాహిత్యాన్ని నడిపిస్తే 30 తర్వాత శ్రీశ్రీ సాహిత్యాన్ని మనందరినీ కదిలించింది. అలాంటి మహా వ్యక్తి శ్రీశ్రీ స్పర్శతో నాకు శ్రీశ్రీ ఆవహించిన భావనతోనే నేను రాసిన కవిత్వాన్ని అక్షరాలు ఒకటైతే ఆయుధాలు ఎంతనోయి, గుండె గుండె ఒకటైతే గుండాల దౌర్జన్యం ఎంతనోయి అనుకుంటూ స్ఫూర్తితో రాసినటువంటి ఆ కవిత్వము అది శ్రీశ్రీ భావనతో శ్రీశ్రీ ప్రేరణతో కూడిన కవిత్వమే. ఎందుకంటే శ్రీశ్రీ స్పర్శ లేని కవి కవి కాడు. కనుక శ్రీశ్రీ స్పర్శతో, శ్రీశ్రీ ప్రేరణతో, శ్రీశ్రీ స్ఫూర్తితో ఎంతో అక్షరాలను ఆయుధాలుగా చేసి అక్షర అగ్ని నిప్పుకలను అందించి జనం యొక్క ఘోషను, జనం యొక్క సామాన్యుని యొక్క ఘోషను, సామాన్యుని వస్తువులే కవితా వస్తువులుగా పరిచినటువంటి మాన్యుడు. అలాంటి శ్రీశ్రీని మనం అందరం స్మరించుకుందాం. శ్రీశ్రీ ఆలోచనలను, శ్రీశ్రీ భావాలను మనమందరం పునరంకితమై మళ్ళీ కొత్త సమాజం కోసము, కొత్త శకం కోసము మనం అందరం పురుడు పోయాలని ఆశిస్తూ నూతన ఈ కవి సమ్మేళనానికి మన వర్తమాన కవులైతేనేమి, మన పూజ్య కవులైతేనేమి, అందరూ కవులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మేము శ్రీశ్రీ మహాకవి వర్ధంతి సభ నిర్వహణ కమిటీ సారథ్యంలో మీ అందరికీ వినయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.